హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. కీర్తనలు 20వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చెను గాక, యాకోబు దేవుని నామము ఉదరించెను గాక, పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయము చెయ్యును గాక, సిహోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకొనును గాక, నీ దహన బలును అంగీకరించును గాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక. మనము ఇక్కడ చూస్తే 4 వచనాలలో అన్ని జరుగును గాక, జరుగును గాక, ఆమేన్ అంటుండు దేవుడు. దేవుడికి స్తోత్రం. ప్రతి ప్రార్థనకి, ప్రతి ఆపత్కాలంలో నువ్వు పెట్టిన మొరకి, ప్రతి విషయానికి కూడా ఆయన అవును ఆమేన్ అంటుండు. దేవునికి స్తోత్రం. నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన ఎంతో గొప్పది. ప్రార్థించే ఆత్మ దేవుడు నీకు అనుగ్రహించింది. నీ ప్రార్థన శక్తి ఇంకా నువ్వు పెంచుకోవడానికి, నీ గొప్ప అద్భుతాలు నువ్వు పొందుకోవడానికి, నీ ఆధిక్యతని పెంచడానికి నువ్వు ప్రార్థించే గొప్ప సాధనం, హల్లెలూయా, ఆ ఆయుధం ప్రార్థన బలమే. దేవుడికి స్తోత్రం. ప్రార్థన శక్తిలో ఆయన పెట్టిన సమస్తాన్ని ప్రార్థన మనల్ని ప్రతి భయంలో నుంచి విడిపిస్తుంది, బంధకాలలో నుంచి విడిపిస్తుంది. భయము మనల్ని ప్రార్థన చేయనీయదు, బంధకాలు మనల్ని పడవేస్తాయి, కానీ దేవుని కృప మనల్ని లేవనెత్తుతుంది. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి బంధకాల్లో నుంచి, ప్రతి ఆపదలో నుంచి, ప్రతి వేదనలో నుంచి దేవాది దేవుడు మన జీవితానికి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, పరిశుద్ధ స్థలంలో నుంచి చేయి చాపి నిన్ను ఆశీర్వదించబోతుండట. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతిదీ కూడా ఆయన చిత్తానుసారంగా నీ జీవితంలో జరగడానికి ఆయన నీకు కృపను అనుగ్రహిస్తున్నాడు. ఆయన కృప ఎంత గొప్పది, ఆయన కృప ఎంత ధన్యత, ఆయన కృప ఎంత మహిమ కలిగింది నీ జీవితంలో, నా జీవితంలో పనిచేయడానికి ఆయనే సమస్తము సమకూరుస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా వందన స్తోత్రాలు. గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసే రాజు రాజా, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.